పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు వికారాబాద్ జిల్లాలో హోమ్ ఓటింగ్ కార్యక్రమం ప్రారంభమైంది. శనివారం చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని తాండూరు సెగ్మెంట్లో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఓటింగ్ ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. ఎనభై ఐదు సంవత్సరాల పైబడి అలాగే పూర్తి అంగవైకల్యం కలిగి ఉన్న అభ్యర్థులు తాండూరులో నలభై ఒకటి మంది హోమ్ ఓటింగ్ కొరకు అర్హులయ్యారు. ఇందులో భాగంగా తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఎన్నికల నోడల్ అధికారి ఆర్డీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభించారు. ప్రత్యేక వాహనాలలో ఎన్నికల సామగ్రిని తీసుకెళ్లి పూర్తి అంగవైకల్యం మరియు ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధుల ఇంటికి దగ్గరికి వెళ్లి ఓటింగ్ ప్రక్రియను అమలు చేసి ఓటు వేయించారు. ఈ సందర్భంగా తాండూరు ఎన్నికల అధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు హోమ్ ఓటింగ్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులు మరియు పూర్తి అంగవైకల్యం కలిగిన వారికి తాండూరు నియోజకవర్గంలో నలభై ఒకటి మంది ఉన్నారని, వీరికి నాలుగు బృందాలను ఏర్పాటు చేసి తాండూరు నియోజకవర్గంలోని మండలాలకు వాహనాలను తరలించడం జరిగిందని తెలిపారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుందన్నారు. వంద శాతం పోలింగ్ సాధించడమే లక్ష్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హోమ్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని, అలాగే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
Thank you.
Right,
ఇంటి గుర్తు పెట్టినాం సార్.
చలో.
పెట్టింది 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 కదా.
పెట్టండి పెట్టండి.
ఓకే, ఇక్కడ పైన గ్యాప్. హలో చెప్పండి. సార్ చెప్పండి. సార్ సార్ మాది ఇక్కడ ఓటింగ్ హోమ్ ఓటింగ్లో ఉన్నాము మేము.
మడత చేసేమా
ఇంకో
మడత పెట్టు, పెన్ను మడత పెట్టు.
హలో
ఓకే రండి
సార్, కవర్
సార్. ఆడ కాను మళ్ళీ
సార్కే పెద్దగా ఇచ్చారు.
ఉండండి, పర్లేదు.
రండి, అట్లా రండి సార్. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
చాలు చాలు.
ఓకే
పెయింట్ వేసేస్తున్నాడు.
ఓకే.
ఫోల్డ్ చేసిన తర్వాత మీరు అప్పుడు ఏమైనా చేసుకోండి. టిక్ కొట్టిన తర్వాత ఫోల్డ్ చేయండి అమ్మా దాన్ని. టిక్ పెట్టు,
అమ్మ, ఆ టిక్ మార్క్
టిక్కు
టిక్ పెట్టు.
పెట్టండి.
పెట్టు, మళ్ళీ మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టద్దు.
ఒక ఒక దగ్గర టిక్ పెట్టేసేయమ్మా.
టిక్ మార్క్
పెట్టేసి దాన్ని మడత చేసి నాకు ఇచ్చేసేయండి.
మీకు ఇష్టం వచ్చిన సింబల్ మీద ఇంటి గుర్తు పెట్టి పంపండి. టిక్ మార్క్ లేదా ఇంటి గుర్తు.
అయిపోయిందా?
ఇదే మధ్యలో వస్తుంది. This side when ballot
అక్కడ ఓ సార్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత నీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఇట్లా ఈ పెన్నుతోని ఇట్లా టిక్ కొట్టాలి.
జర గట్టిగా చెప్పాలి సార్ కొంచెం.
నువ్వు చెప్పమ్మా
ఒక్కరికి మాత్రం టిక్ కొట్టమాకు. ఎక్కువ టిక్కులు కొడితే మళ్ళీ వేరే అది చెల్లకుండా అయిపోతుంది.
దగ్గర ఇట్లా టిక్ మార్క్
మడత మడత చేయి కొద్దిగా
ఇట్లా పట్టుకోమ్మ. వదిలేసి లోపలికి
లోపలికి వేసి అట్లా లోపలికి లోపలికి వేసుకుంటే అట్లా
అన్న లోపలికన్నా అట్లనే.
లోపు.
అన్న, కొంచెం జరగండి అన్న మీరు.
గోపి, కొంచెం పక్కన జరు. రైట్ అమ్మా, ఓకే.
ఇప్పుడు ఈడ కూడా పేపర్.
ఒక్క నిమిషం. అయ్యో, దాంట్లో వేయండి. రైట్, ఓకే ఓకే మేము చేస్తాను అనుకుంటా. ఓకే, రైట్ అమ్మా, ఓకే.
టెన్ పీసీ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో భాగంగా తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఈరోజు హోమ్ ఓటింగ్ హోమ్ ఓటింగ్లో భాగంగా దివ్యాంగులు, వికలాంగులు, ఎయిటీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళకు ఇంటింటి ఇంటి ఇంట్లోనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం ఓటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం వారి ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా, వినూత్నంగా ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క ప్రక్రియను ప్రతి ఒక్క ఓటరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ ఓటర్ యొక్క పర్సంటేజ్ కూడా భవిష్యత్తులో పెంచే విధంగా కృషి చేసి ఈ యొక్క పోలింగ్ శాతం కూడా పెంచగలరు. ప్రతి ఒక్క ఓటర్ కూడా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పి హాస్పిటల్ ఉన్నాము, ట్రీట్మెంట్ నడుస్తుంది, మేము ఓటు వేసే కెపాసిటీ లేదని కోల్పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటును వినియోగించుకొని ఈ యొక్క ఇంటింటి కార్యక్రమం, ఇంటింటికి తిరిగి ఓటు వేసే యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్ మరియు చేవెళ్ళ పార్లమెంట్ సంబంధించి నియోజకవర్గ ప్రజలకు మరీ మరీ కోరుతూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సార్, ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్ మన నియోజకవర్గం?
ఇక్కడ తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి నలభై ఒక్క ఓట్లు ఓట్లు వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది, నలభై ఒక్క మంది. ఈ నలభై ఒక్క ఓట్లలో భాగంగా నాలుగు మండలాలకు సంబంధించి నాలుగు టీంలను ఏర్పాటు చేసి ఈ రోజు మాత్రమే హోమ్ ఓటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైనా మిస్ అయినట్లయితే రేపు కూడా చేసుకోవచ్చు.
ఎంతమంది టీం వర్క్ పనిచేస్తుంది సార్ మొత్తం టోటల్?
నాలుగు టీంలు పనిచేస్తున్నాయి. ప్రతి టీంలో కూడా మినిమం పద్నాలుగు మంది, పది మంది ఉన్నారు టీం సభ్యులు.
ఎంతమంది సార్? ఎప్పటి వరకు, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది sir?
Morning nine to evening six వరకు.
మొత్తం కలిపి టోటల్ ఎంత సార్?
నలభై ఒకటి.
అధికారులు వచ్చి నా ఓటును తీసుకొని మీరు నిర్ణయించుకున్నారు.
నన్ను చూసి అందరూ వేయాలి.
ఇంకా మాకు చాలా సంతోషమైంది. మా ఇంటి దగ్గరికి వచ్చి మా ఓటు తీసుకున్నారు.
అందరూ కూడా వేయాలి.
ఇంకేంటి, అందరు కూడా వెయ్యాలి అట్లనే.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.